Hi friends, welcome to my channel Lucky Innovative channel. ఇప్పుడు మనం న్యూ యంగ్స్ క్యూర్ సెల్లో మనం ఐడి ఎలా వేయాలో చూద్దాం రండి. ఫస్ట్ మీకు ఎవరైతే రిఫరల్ లింక్ పంపిస్తారో ఆ రిఫరల్ లింక్ని మీ వాట్సాప్లోకి వెళ్ళి ఓపెన్ చేయండి. సో నాకు రిఫరల్ లింక్ వచ్చింది. ఈ రిఫరల్ లింక్ నేను ఏం చేస్తున్నా అంటే క్లిక్ చేస్తున్నా. ఇట్లా సైన్ అప్ అని అడుగుతుంది. సైన్ అప్ దగ్గర చూడండి, ముందు మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. నా పాస్వర్డ్ నేను క్రియేట్ చేసుకుంటున్నాను. తర్వాత మీ పేరు, ఎవరైతే ఐడి క్రియేట్ చేయదలుచుకున్నారో వాళ్ళ పేరు, ఆ పేరు టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఫోన్ నెంబరు, తర్వాత మెయిల్. మెయిల్ వచ్చేసి మీ ఇష్టం, ఏ మెయిల్ అయినా ఇవ్వచ్చు, మీ దగ్గర ఉన్నటువంటి మెయిల్ ఏదైనా కానీ. Six at the rate of Gmail dot com. ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి. ఒకసారి ఏం చేయాలి, మొత్తం చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు పంపించినటువంటి ఆయన పేరు ఏంటని చెక్ చేయండి. వెరిఫై అని కొడితే అక్కడ ఎవరి లింక్ అయితే మీకు వచ్చిందో అతని పేరు వస్తుంది అక్కడ. సో అతని పేరు, అతనికి లెఫ్ట్ అయితే లెఫ్ట్, రైట్ అయితే రైట్. ఆయన లింక్ ఏది పెడితే అది. లెఫ్ట్ అయితే లెఫ్ట్ అని వస్తుంది, రైట్ అయితే రైట్ అని వస్తుంది. తర్వాత పాస్వర్డు, తర్వాత పేరు, తర్వాత ఫోన్ నెంబరు, తర్వాత మెయిల్. కింద what is ten plus two ఉంది, అంటే పది ప్లస్ రెండు ఎంత, పన్నెండు. సో పన్నెండు అని టైప్ చేయండి. తర్వాత already I agree the terms of service and privacy policy అని ఉంది. ఆల్రెడీ అది టిక్ కొట్టే ఉంటుంది. వెరిఫై అని కొట్టిన తర్వాత సైన్ అప్ కొట్టండి. సైన్ అప్ అని కొట్టంగానే ఏమొచ్చింది, సో ఐడి ఈ విధంగా క్రియేట్ అవుతుంది. ఐడి నెంబర్ వచ్చేసి N Y four zero two nine five zero. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఈ విధంగా మనం మన న్యూ యంగ్స్ క్యూర్ సెల్లో ఐడిని క్రియేట్ చేస్తాము, అంటే సైన్ అప్ చేస్తాం అనమాట. Okay, thank you for watching my video. Thank you, thank you very much.